పిల్లగాళ్ళని గిట్లనేనా పెంచేది? కొంచెం ఎటు తిరుగుతారు, ఎటు పోతారు, ఏం దోస్తాను పడతారు, ఏం కథ అని చూసుకోరా? రోజు రోజుకి అడ్డమైన పో దోస్తాన్లు పట్టుకుంటా ఆగమవుతారు పోరగాళ్ళు. బయటికి వెళ్ళేటప్పుడు ఎవరితోని పోతారు, ఏడ తిరుగుతారు, ఏం చేస్తారు అని పిల్లలను కొద్దిగానైనా చూసుకోరా? అదినే ఇట్లా ఇడిచిపెడితే ఎట్లా? చేతికి అందించిన పిల్లగాడు ఆగమవుతాండు. ఓ పేదాన్న సాధారణ చూసి అప్పుడే పెళ్లి చేయి. లేకుంటే ఆయన చేతికి రాకుండా పోతాడు, అక్కెర రాకుండా అవుతాడు నీ కొడుకు. ఏందవ్వో మంచి చెప్దామని వస్తే ముఖం మీద తలుపులు వేసుకుంటారు.
ఉన్నావా? కొన్ని మంచిదిలే. అయ్యో, ఎందుకు బాధపడతాను? మన కొడుకు మంచి పనులు చేస్తాడు.